చిత్రంలో కనిపిస్తున్న విద్యార్థి పేరు సురేష్. అతడికి స్కూల్లో వేసిన శిక్ష శస్త్రచికిత్స వరకు వెళ్ళింది. జగద్గిరిగుట్టలోని రాజధాని స్కూల్లో సురేష్ పదో తరగతి చదువుతున్నాడు. రెండు రోజులు స్కూల్కి వెళ్లలేదు. దీనికోసం రోజుకు వంద రూపాయలు ఫైన్ వేశారు. జరిమానా కట్టకపోవడం ఉపాధ్యాయుని రమాదేవికి ఆగ్రహం తెప్పించింది. తల్లిదండ్రులకు కబురంపాల్సింది పోయి అతన్ని డస్టర్తో ఒక్కటిచ్చింది. ఆ దెబ్బ సురేష్ తలకు తగిలింది. వెంటనే అతడికి వాంతులయ్యాయి. ఆసుపత్రికి తరలించారు. పరీక్షల అనంతరం మెదడులో రక్తం గడ్డకట్టిందని తేల్చారు. శస్త్రచికిత్స చేయాలన్నారు. టీచర్ విధించిన శిక్ష విద్యార్థి సంఘాలకు ఆగ్రహం కలిగించింది. విద్యార్థులకు శిక్షలు వేసే ముందు కాస్త సహనంగా ఆలోచించడం నేర్చుకోవాల్సిన అవసరాన్ని ఈ ఘటన గుర్తు చేస్తోంది. టీచర్ కొట్టలేదని, కేవలం తిట్టారని, సురేష్కు అప్పటికే మెదడులో ఉన్న అసౌకర్యం దీనివల్ల పెరిగిందని స్కూలు యాజమాన్యం అంటోంది.
గూగుల్ ప్లే, యాపిల్ స్టోర్స్ నుంచి న్యూసు యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.